దానధర్మాలు చేయడం హిందూ మతంలో చాలా గొప్పగా పరిగణించబడింది. అయితే దానధర్మాలు చేయడానికి కూడా ఒక సమయం, సందర్భం ఉంటుందని శాస్త్రం చెబుతోంది. ఎప్పుడు పడితే అప్పుడు దానం చేస్తే అది ఒక్కొక్కసారి మన ఆర్థిక పరిస్థితి పై చెడు ప్రభావాన్ని చూపిస్తుందని చెబుతున్నారు. ఇక కొన్ని వస్తువులను దానం చేయడం కూడా మంచిది కాదని, కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల సంపదని కోల్పోయే అవకాశం ఉంటుందని శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇక సాయంత్రం తర్వాత దానం చేయడం విషయంలో కూడా జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నారు. సూర్యాస్తమయం తర్వాత ప్రతి ఒక్కరూ కొన్ని దానాల విషయంలో జాగ్రత్తలు వహించాలి. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత ఎవరూ పాలు, పెరుగు వంటి వాటిని దానం చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. హిందూ ధర్మంలో పాలు చాలా పవిత్రమైనవిగా లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తారు. అందుకే పొరపాటున కూడా సూర్యాస్తమయం తర్వాత పాలు, పెరుగు దానం చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి మన ఇంటి నుండి వెళ్ళిపోతుంది. డబ్బుకు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. సూర్యాస్తమయం తర్వాత దానం చేయకుండా ఉండవలసిన మరొక ముఖ్యమైన వస్తువు పసుపు. పసుపు బృహస్పతి గ్రహానికి సంబంధించినది. పసుపును అనేక శుభకార్యాలలో ఉపయోగిస్తారు. పసుపు లేకుండా ఎటువంటి ప్రత్యేక పూజలు పూర్తి కావు. ఇక అటువంటి పసుపును సాయంత్రం చీకటి పడిన తర్వాత దానం చేస్తే జాతకంలో బృహస్పతి బలహీనమవుతారు. బృహస్పతిని సంపదా గ్రహంగా పరిగణిస్తారు. అటువంటి సంపదా గ్రహానికి చిహ్నమైన బృహస్పతికి సంబంధించిన పసుపును చీకటి పడిన తర్వాత దానం చేయడం వల్ల ధన నష్టం సంభవిస్తుంది. లక్ష్మీదేవికి కూడా కోపం వస్తుంది. సూర్యాస్తమయం తర్వాత దానం చేయకూడదని మరికొన్ని వస్తువులను చూసినట్లయితే వెల్లిపాయలు, ఉల్లిపాయలను కూడా పొరపాటున కూడా చీకటి పడిన తర్వాత దానం చేయకూడదు. దానధర్మాలను చేయడం మంచిదే అయినప్పటికీ కొన్ని గ్రహాలకు సంబంధించిన కొన్ని వస్తువులను చీకటి పడిన తర్వాత దానం చేస్తే ఆ గ్రహాల ప్రభావం మనపైన ఖచ్చితంగా ఉంటుంది. అందుకే పొరపాటున కూడా చీకటి పడిన తర్వాత దానాలు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి, ఇతరులకి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.